అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 53. అయ్యో, జరిగిన దాంట్లో నీ తప్పు కానీ మహి తప్పు కానీ ఏమీ లేదు. నువ్వు ఇందులో ఇంతలా భయపడ్డానికి ఏం లేదు అంటూ భార్య కన్నీళ్లు తుడుస్తూ ముందు వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయితే హాస్పిటల్కి వెళ్దాం అంటూ చెప్పడంతో ఫ్రూటీ జడ వేసుకొని బొట్టు పెట్టుకొని విక్కీతో కలిసి కిందకి వచ్చింది. యశోద గారు ఊర్మిళ గారు ఇద్దరికి టిఫిన్ వడ్డించడంతో తినేసి అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. ఇక ముందే అపాయింట్మెంట్ ఉండటంతో డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయారు ఇద్దరు. Come Mr and Mrs Vikrant, please have your seats అంటూ చెప్పడంతో ఇద్దరూ కూర్చున్నారు. ఒక 2 మినిట్స్కి అక్కడికి వచ్చింది ఒక నర్స్. నర్స్, స్కానింగ్కి రెడీ చేయండి అంటూ ఆమెకి చెప్పి ఫ్రూటీ చేతిలో ఒక వాటర్ బాటిల్ పెట్టి, మేడం ఈ వాటర్ బాటిల్ మొత్తం తాగండి అంటూ చెప్పడంతో వాటర్ తీసుకుని తాగింది ఫ్రూటీ. ఒక 10 మినిట్స్కి ఫ్రూటీని తీసుకుని లోపలికి వెళ్ళింది డాక్టర్. ఇక్కడ విక్కీ కొంచెం టెన్షన్గా కూర్చొని ఉన్నాడు. ఒక 5 మినిట్స్కి బయటికి వచ్చింది ఫ్రూటీ. ఫ్రూటీ వచ్చిన ఇంకో 5 మినిట్స్కి అక్కడికి వచ్చింది డాక్టర్. భయపడడానికి ఏం లేదు మీరు, అండ్ నాకు ఇది చెప్పండి, మీకు వామిటింగ్స్ లాంటివి ఏమైనా అవుతున్నాయా, లేదంటే వామిటింగ్ సెన్సేషన్స్ కానీ అలాంటివి ఏమైనా అవుతున్నాయా అడిగింది డాక్టర్. లేదు డాక్టర్, నాకు అలాంటి సిమ్టమ్స్ ఏం లేవు, కాకపోతే కొంచెం తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అంతే అంది ఫ్రూటీ. ఒకసారి బీపీ చెక్ చేద్దాం అంటూ బీపీ చెక్ చేసి అది కొంచెం తక్కువ ఉండటంతో, బీపీ కొంచెం తక్కువ ఉంది, డైలీ మధ్యాహ్నం టైంలో ఒక గ్లాస్ బటర్ మిల్క్లో కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకొని, అంటే మరీ ఎక్కువ కాదు, మీరు నార్మల్గా తాగే సాల్ట్ కంటెంట్ కంటే ఒక పావు స్పూన్ ఎక్కువ వేసుకొని తాగండి, సెట్ అయిపోతుంది. ప్రజెంట్ అయితే మెడిసిన్స్ తక్కువే రాస్తున్నాను, అండ్ డైట్ ప్లాన్ మీరు అలవాటు చేసుకోవాలి, అప్పుడే మీరు హెల్తీగా ఉంటారు అండ్ మీ కడుపులో పెరుగుతున్న బేబీ కూడా హెల్తీగా ఉంటుంది అంటూ వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి ప్రిస్క్రిప్షన్ విక్కీ చేతిలో పెట్టింది. ఇక మేం వెళ్ళొచ్చా డాక్టర్ అడిగాడు విక్కీ ఆమె వైపు చూస్తూ. హో తప్పకుండా, జాగ్రత్తగా ఉండండి, మంత్లీ మంత్లీ రావాలి అంటూ చెప్పేసి వాళ్ళని పంపించింది. బయటకి వచ్చాక నువ్వు ఇక్కడే నిలబడు, నేను వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని వస్తాను అంటూ ఫ్రూటీని అక్కడే ఉంచి వెళ్ళి మెడిసిన్ తీసుకొని వచ్చాడు. పద వెళ్దాం అన్నాడు విక్కీ. కాదు డాక్టర్ ట్రావెల్ చేయొచ్చు అన్నారు కదా, మనం మహి వాళ్ళ దగ్గరికి వెళ్దామా అడిగింది ఫ్రూటీ కొంచెం భయంగా ఆశగా.
అలాగే తప్పకుండా. ఎలాగో అమ్మ చెల్లి కూడా మహి దగ్గరికి వెళ్దామంటున్నారు, అందరం కలిసి వెళ్దాం సరేనా అన్నాడు విక్కీ భార్య వైపు చూస్తూ. ఓకే అంది ఫ్రూటీ. ఇక భార్యని తీసుకుని కారులో స్టార్ట్ అయ్యాడు విక్కీ. నీకేమైనా తినడానికి కావాలా అడిగాడు విక్కీ భార్య వైపు చూస్తూ. అది ఏమైనా పుల్లగా తినాలనిపిస్తుంది విక్కీ, నా కోసం ఏమైనా కొంటావా అడిగింది భర్త వైపు చూస్తూ. ఓకే అంటూ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్ దగ్గర ఆపి మామిడికాయలు అలాగే చింతకాయలు కూడా అమ్ముతూ ఉంటే అవి కూడా తీసుకున్నాడు. వాటితో పాటు కొన్ని చాక్లెట్స్ అండ్ ఐస్ క్రీమ్స్ కూడా తీసుకున్నాడు. తిరిగి కారులోకి వచ్చి అన్నీ భార్య చేతిలో పెడుతూ, ఇదిగో నీకేది కావాలి అంటే అది తిను అన్నాడు విక్కీ. మామిడికాయలు చింతకాయలు చూసిన ఫ్రూటీ మొహం ఆనందంతో వెలిగిపోతుంది. Thank you అంటూ వెంటనే ఒక చింతకాయ తీసుకొని దానిపై పొట్టు తీసి నోట్లో పెట్టుకుంది. పుల్లగా తగలటంతో చాలా హ్యాపీగా అనిపించింది. చాలా పుల్లగా ఉంది అండ్ చాలా బాగుంది కూడా అంది ఫ్రూటీ. అవునా, అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయి, నువ్వు కూడా తింటావా, చూడు టేస్ట్ చూడు అంటూ ఒక చిన్న ముక్క తుంచి విక్కీ నోట్లో పెట్టింది. ఆ పులుపుకి విక్కీ నోరు మొత్తం అదొక రకంగా అయిపోయి కార్ గ్లాస్ కిందకి దించి నోట్లో ఉన్నది బయటికి ఊసేశాడు. దేవుడా, ఇదేంటి ఇంత ఘోరంగా ఉంది, పళ్ళన్నీ పులిసిపోతాయి, ఎలా తింటున్నావే అడిగాడు విక్కీ. ఏమో నాకు మాత్రం చాలా బాగా నచ్చింది అంది ఫ్రూటీ. తింగరి అంటూ చిన్నగా తన తల మీద మొట్టి తనని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. హాల్లో చైత్ర, ఊర్మిళ గారు, యశోద గారు కనిపించడంతో వాళ్ళ దగ్గర కూర్చున్నారు ఇద్దరు. ఏమన్నారు డాక్టర్, అంతా ఓకే కదా అడిగారు యశోద గారు. అంతా ఓకే అమ్మా, ఎవ్రీ మంత్ చెకప్కి రమ్మని చెప్పారు. బీపీ కొంచెం లో ఉంది, మధ్యాహ్నం పూట మజ్జిగ తాగమని చెప్పారు అన్నాడు విక్కీ. అలాగే నాన్న, అండ్ అలాగే మహి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కదమ్మా, రేపు వెళ్ళొద్దామా అడిగాడు విక్కీ. అక్షయ్ చైత్ర కూడా మహిని కలవాలి అనుకుంటున్నారు, మహి కూడా వాళ్ళని కలవాలి అనుకుంటున్నాడు. సో అందరం ఒకసారి కలిసినట్టుంటుంది కదా అన్నాడు విక్కీ. అలాగే నాన్న, రేపు వెళ్దాం అంటూ చెప్పడంతో ఇక అదే విషయం విక్కీ అక్షయ్కి కూడా చెప్పాడు. ఇక ఫ్రూటీని కాలు కింద పెట్టకుండా చూసుకుంటూ ఉన్నారు. ఇక ముందు రోజు అనుకున్నట్టే నెక్స్ట్ డే అందరూ కలిసి కేరళ స్టార్ట్ అయ్యారు. అక్షయ్, చైత్ర, ఊర్మిళ గారు, యశోద గారు ఒక కార్లో స్టార్ట్ అయితే విక్కీ, ఫ్రూటీ మాత్రం ఒక కార్లో స్టార్ట్ అయ్యారు.
అవును, అక్షయ్ అన్నయ్య కారులో ఆరుగురం సరిపోతాం కదా, మళ్ళీ ఎందుకు ఇంకో కార్? అడిగింది ఫ్రూటీ భర్త వైపు చూస్తూ. అంటే నా భార్యతో నేను సోలోగా ట్రావెల్ చేయాలి అనుకుంటున్నాను, అందుకే అన్నాడు విక్కీ. అబ్బో, ఇలాంటి ఫ్యాంటసీస్ కూడా ఉన్నాయా సార్? అడిగింది ఫ్రూటీ. నేను నాలా ఉండేది కేవలం నీ దగ్గర మాత్రమే. నీ దగ్గర కూడా నేను బయటకు కనిపించే మాన్స్టర్ లాగే ఉంటే అప్పుడు నిజంగానే నేను మనిషిని అన్న విషయం మర్చిపోయి మాన్స్టర్ లాగే అయిపోతాను అన్నాడు విక్కీ. ఆ మాటకి నవ్వుతూ భర్త వైపు చూస్తూ, అవును శ్రీవారు, నాకు ఒక డౌట్. అప్పుడు నేను మహితో మాట్లాడినప్పుడు ఒక అమ్మాయి గొంతు వినిపించింది, తనెవరు? తను తపస్వి. మహి బాగోగులు చూసుకుంటూ మహితోనే ఉంటుంది. తను మహిని ప్రేమించింది. మహి చనిపోతాడు అని తెలిసిన తర్వాత కూడా తను మహితోనే ఉంది. యాక్చువల్గా మహికి ఫస్ట్ తపస్వి తనని ప్రేమిస్తుంది అని తెలీదు. మనిద్దరినీ కలపడం కోసం వాడు కావాలని తనతో లవ్లో ఉన్నట్టు నటించాడు. కానీ ఇప్పుడు నిజంగానే రిలేషన్లో ఉన్నారు అంటూ మొత్తం జరిగింది అంతా చెప్పాడు. నా కోసం ఇంత చేశారా అందరూ కలిసి? కానీ విక్కీ, నాకు ఇప్పటికీ ఒక విషయం అర్థం కావట్లేదు. నేను గతం ఎందుకు మర్చిపోయాను? నాకు ఏమైనా యాక్సిడెంట్ అయిందా, లేదంటే ఎలా? నాకు అప్పటి నుంచి అదే అర్థం కావట్లేదు. పోనీ నాకేమైనా యాక్సిడెంట్ అయ్యింది అంటే అందులో గతం మర్చిపోయాను అంటే నా వంటి మీద చిన్న గీత కూడా లేదు. విక్కీ అనన్య గురించి పూర్తిగా చెప్పాడు. అవునా, మరిప్పుడు తను ఎక్కడుంది? ప్రజెంట్ అయితే స్కాట్లాండ్లో ఉంది. దాన్ని మన మనుషులు పట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నారు. ఈరోజు రేపట్లో పట్టుకుంటారు. అప్పుడు దానికి నరకం అంటే ఏంటో చూపిస్తా అన్నాడు విక్కీ. అయినా పెళ్ళైపోయింది కదా నీకు, వదిలేయచ్చు కదా, ఎందుకు ఇలా చేయడం, ముష్టి మొహంది అనుకుంటూ విక్కీ భుజం చుట్టూ చేతులు వేసి అతని భుజం మీద తల వాల్చి ఆలోచిస్తూ చెప్పింది. విక్కీ చిన్నగా నవ్వుకొని, సర్లే నువ్వు కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంటే పడుకో, లేదు ఇలా కంఫర్ట్గా లేదు అనుకుంటే సీట్ వెనక్కి జరుపుతాను, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది అన్నాడు విక్కీ. ఆహా, నాకు ఇలాగే బాగుంది అంటూ భర్తతో మాట్లాడుతూ ఉంది. ఇక కొన్ని గంటలకి అందరూ కేరళ ఆశ్రమం దగ్గరికి చేరుకున్నారు. తన ఫ్యామిలీ మెంబర్స్ని చూసిన మహి కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. అమ్మా అంటూ యశోద గారిని గట్టిగా హత్తుకున్నాడు మహి. ఇంతకు ముందు మహికి ఇప్పుడు మహికి చాలా తేడా కనిపిస్తుంది యశోద గారికి.
నిజంగా లాస్ట్ టైంకి ఇప్పటికీ నీలో చాలా మార్పు కనిపిస్తుంది. ఇలాగే ఇంకొన్ని నెలల్లో నువ్వు పూర్తిగా కోలుకొని ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది అన్నారు యశోద గారు. బాగున్నారా ఆంటీ? పలకరించింది తపస్వి. నేను చాలా బాగున్నాను తల్లి, నువ్వే బాగా చిక్కిపోయావు. వాడు ఈరోజు ఇలా కోలుకున్నాడు అంటే అందులో నీ పాత్ర చాలా ముఖ్యమైంది అన్నారు ఆవిడ తపస్వి తల నిమురుతూ. ఇక ఊర్మిళ గారు కూడా వాళ్ళని పలకరించారు. ఆవిడతో కూడా చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడారు ఇద్దరు. ఇక అప్పుడు అక్కడికి వచ్చారు విక్కీ ఇంకా ఫ్రూటీ. కంగ్రాచులేషన్స్ అన్నయ్య వదిన అన్నాడు మహి ఆనందంగా. Thank you Mahi అన్నారు ఇద్దరూ ఒకేసారి. నాకు చాలా హ్యాపీగా ఉంది వదిన, నువ్వు మళ్ళీ అన్నయ్య లైఫ్లోకి వచ్చినందుకు అన్నాడు మహి నవ్వుతూ. సారీ మహి, ఈ కొద్ది రోజుల్లో నేను నీతో ఏమైనా తప్పుగా ప్రవర్తించుంటే నాకు నిజంగా మీ అన్నయ్య చెప్పే వరకు తెలీదు అంది ఫ్రూటీ. అయ్యో, పరిస్థితులు అప్పుడు అలా ఉన్నాయి అంతే, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించి ఇబ్బంది పడొద్దు వదిన. అది మనం ఎంత తొందరగా మర్చిపోతే అంత బాగుంటుంది. నువ్వు అన్నయ్య హ్యాపీగా ఉంటే అంతే చాలు అన్నాడు మహి. ఫ్రూటీ తపస్వి దగ్గరికి వచ్చింది. I'm sorry Vrushali గారు, మహి చెప్పడం వల్ల నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. ఆహా లేదు, నేనే నీకు సారీ చెప్పాలి అంది ఫ్రూటీ. అయినా మనిద్దరం అక్క చెల్లెళ్ళం కదా, మన మధ్య సారీలకి ఆస్కారం లేదు అంది ఫ్రూటీ తపస్విని హక్ చేసుకొని. అవును అది నిజమే అంది తపస్వి నవ్వుతూ. మహి ఆరోగ్యం గురించి అన్నీ తమ్ముడిని అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు విక్కీ. ఇక చైత్ర అక్షయ్ కూడా రావడంతో వాళ్ళని చూసి, కంగ్రాచులేషన్స్ ఇద్దరికి, మొత్తానికి నేను లేకుండానే ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు అన్నమాట అన్నాడు మహి అలిగినట్టు. అందుకే పెళ్ళి నువ్వు వచ్చాక చేసుకుందామని డిసైడ్ అయ్యాం బామర్ది అన్నాడు అక్షయ్. హా, నేను లేకుండా ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఊరుకున్నాను అని పెళ్ళి కూడా నేను లేకుండా చేసుకుంటాను అంటే ఊరుకుంటాను అనుకుంటున్నారా? రచ్చ రచ్చ చేస్తా అన్నాడు మహి. అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే విక్కీ మొబైల్ మోగడంతో అందరి దగ్గర నుంచి దూరంగా వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.